idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. రీసెంట్గా choreographer Shekhar master కంపోజ్ చేసిన కొన్ని పాటల్లోని స్టెప్పులు కాంట్రవర్సీ అయ్యాయి. మహిళలను అవమానపరిచేలా ఆ స్టెప్పులు ఉన్నాయంటూ తీవ్రంగా ట్రోలింగ్ జరిగింది. daku maharaj సినిమాలోని దబిడి దిబిడి పాటతో పాటు robinhood సినిమాలోని అదిదా సర్ప్రైజ్ సాంగ్ వీటిలో ఉన్నాయి. ఇందులోని ఒకటి రెండు డాన్స్ మూమెంట్లు పచ్చి బూతులా ఉన్నాయంటూ Shekhar Master కంపోజింగ్ స్టైల్పై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈ విషయంపై చాలా ఆవేదనతో రియాక్ట్ అయ్యాడు Shekhar Master. ఆ స్టెప్పులు కంపోజ్ చేయడానికి గల కారణాలు వివరిస్తూ ఓ దశలో కంటతడి పెట్టుకుంటున్నాడు. Choreographer Shekhar master emotional అయ్యాడు. తన కంపోజ్ చేసిన పాటలోని స్టెప్పులు బూతులకు కేర్ ఆఫ్ గా ఉన్నాయంటూ విపరీతంగా జరిగిన ట్రోలింగ్ పై రియాక్ట్ అవుతూ కంటతడి పెట్టుకుంటున్నాడు. ఓ నెల నుంచి ప్రముఖ టీవీ ఛానల్లో వీకెండ్ ఎంటర్టైన్మెంట్ షోకు Shekhar Master జడ్జిగా చేస్తున్నాడు. అందులో కొందరు డాన్సర్లు స్పెషల్ అపీరియన్స్ ఇచ్చారు. Shekhar Master కంపోజ్ చేసిన పాటలకు డాన్సులు చేశారు. ఆ సందర్భంగా అదిదా సర్ప్రైజు పాట గురించి హోస్ట్ Srimukhi Shekhar మాస్టర్తో మాట్లాడింది. ఆ పాటలకు మాస్టర్ ఎంతో మంచి పేరు వచ్చిందని చెప్తూనే ట్రోలింగ్ జరిగిన తీరును ప్రస్తావించింది. దీనిపై Shekhar Master రెస్పాన్స్ ను కోరింది. ఆ వెంటనే తీవ్ర ఆవేదనకు గురైన Shekhar Master తన కంపోజింగ్ స్టైల్ గురించి వివరించాడు. ఏ పాటకి ఏ థీమ్ ఉంటుందన్నది పాటలో ఉండే ఫ్లేవర్ ప్రకారమే స్టెప్పులు కంపోజ్ చేస్తామని చెప్పాడు. వాటిని హీరో హీరోయిన్లకు, దర్శకుడికి, నిర్మాతకు చూపిస్తామని అన్నాడు. నాలుగైదు రకాలుగా స్టెప్పులు కంపోజ్ చేస్తామని వివరించాడు. వాటన్నిటిలోంచి అందరూ ఒకే చేసిన వాటిని మాత్రమే ఫైనల్గా కన్ఫర్మ్ చేస్తామని చెప్పాడు. ఈ విషయం ఎవరికీ తెలియదని, ఏది తెలుసుకోకుండానే కొందరు ఇష్టం వచ్చినట్లు రాసేస్తున్నారని Shekhar Master ఎంతో ఆవేదనకు గురయ్యాడు. తనకు ఓ కుటుంబం ఉందని, వారి ఆవేదన గురించి ఎవరు పట్టించుకోరని చెప్తూ కంట తడి పెట్టుకున్నాడు. Shekhar Master ఆవేదన చూసిన అక్కడున్న వాళ్ళంతా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. ఎవరేమనుకున్నా సరే మాస్టర్ టాలెంటెడ్ అని, కష్టపడి పైకి వచ్చిన ఆయన అంటే అందరికీ ఎంతో గౌరవం అని చెప్తూ లవ్ you Shekhar master అని చెప్పి అంతా చీర్ చేశారు. ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Shekhar Master చెప్పిన దాంట్లోనూ వాస్తవం ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే కళాకారుడు అన్నాక ఏదో ఒక దశలో విమర్శలు రావడం, ట్రోలింగ్కు గురవడం సహజమని మరికొందరు చెప్తున్నారు. వాటిని గుర్తుపెట్టుకొని రానున్న రోజుల్లో అలాంటి తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత శేఖర్ మాస్టర్దే అని అంటున్నారు. ట్రోలింగ్ పై బాధపడడం కాకుండా ఎవరిని వారు అప్రమత్తం చేసుకోవడానికి ఉపయోగపడుతున్న వాస్తవాన్ని కూడా మాస్టర్ గుర్తిస్తే మంచిదని సలహా ఇస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని Subscribe చేసుకోండి.